హాయ్ అండి, I am Renuka, all of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని పల్టీలు కొట్టిస్తుందట, ఎందుకో మరి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నీ మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు పాజిటివ్గా రావాలని మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. యూనివర్స్కి కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. పాజిటివ్గా రావాలని హార్ట్ఫుల్గా కోరుకోండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి మీరు కోరిన విధంగా యాక్యురేట్గా రీడింగ్ అనేది రావాలి. నేను మీకు ఇవ్వాలని కూడా నేను కూడా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి, పాజిటివ్గా రావాలని. One two three four five six seven eight nine ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మీకు రీడింగ్ అయితే చెప్తానండి. ప్రజెంట్ మీ పర్సన్ అయితే టూ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఇంకా చూద్దాము కార్డ్స్ ఎలా వచ్చాయి, ఇంకా తన అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అని కూడా. డెత్ కార్డ్ అనేది వచ్చిందండి. ఫస్ట్ కార్డే డెత్ కార్డ్ వచ్చింది, అందుకే సెకండ్దేమో ఫోర్ ఆఫ్ సోర్స్ అండి, సే సారీ సిక్స్ ఆఫ్ సోర్స్ అండి. Third card page of cups, fourth card ace of pentacle, ఫిఫ్త్దేమో the hanged man situation వచ్చింది, సిక్స్త్దేమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి, సెవెంత్ది queen of swords, eighth card ఏమో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో ten of swords, knight of cups వచ్చింది టెన్త్ కార్డు. అంటే పర్సన్ లైఫ్లో ప్రజెంట్ ఎలా ఉందంటే థర్డ్ పార్టీ చాలా ఇబ్బందులు అయితే పెడుతుందండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉందంటే అనుకున్నది ఒక్కటి అయ్యింది ఒకటి, బుల్తా పడింది లే బుల్బుల్ పిట్ట అనేలాగైతే ఉంది మీ పర్సన్ యొక్క సిచ్యువేషను. తను ఎక్స్పెక్ట్ చేసి ఏ అందము ఏ డబ్బు చూసి అయితే వెళ్ళారో ఇప్పుడు అవన్నీ కూడా తనకి ఎలా ఉన్నాయంటే తన చుట్టూ ఉన్నవన్నీ కూడా అందని ద్రాక్ష పుల్లన అనేలాగైతే ఉందండి. అంటే వాళ్ళు ఫేక్ ప్రామిసెస్ చేసుకొని మేము జీవితాంతం నీకే తోడుంటాము అని అంటే సమాజ విరుద్ధమైన పనులు అయితే చేశారండి మీ పర్సను. చేయడం వల్ల వాళ్ళ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ లైఫ్ అంటూ వాళ్ళకి వేరే ఉంటుంది. తన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ అనేది డిస్పాచ్ అయిపోయి అంటే ఒక వాల్యూస్ ఎథిక్స్ లేని చెడ్డ పర్సన్, అంటే వాళ్ళు ఇతరులతోటి ఎఫైర్స్ పెట్టుకున్న, ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్న పర్సన్స్ తోటే మీ పర్సన్ ప్యాచప్ అయి ఉండడం అనేది జరిగింది. అందువల్ల వాళ్ళు ఏం అడుగుతారు మీ పర్సన్ తోటి ఉంటే, మాకంటూ ఒక స్టెబిలిటీ కావాలి, ఇస్తే ఉండు, లేదంటే వెళ్ళిపో, who are you అనే టైప్ అన్నమాట. లేదంటే నీ లైఫ్ నీది, ఏ మేము మా లైఫ్లోకి ఏమన్నా నేను రామన్నామా, రా రా అని పిలిచామా, నువ్వే వచ్చావు వచ్చావు కాబట్టి మేము యాక్సెప్ట్ చేసినాం, రావడం నీ తప్పు, నువ్వు నీ అవసరానికి నువ్వు వచ్చావు, ఇప్పుడు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు నిలదీస్తావు, మేమేమేదైనా నీ పర్మనెంట్ పర్సనా, లేదంటే మీ హస్బెండా, లేదంటే నీ వైఫ్ మా, మమ్మల్ని ఎందుకు నిలదీస్తున్నావు, who are you అని అయితే వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు అలా వాళ్ళు చేయడం వల్ల మీ పర్సన్కి అయితే ఇలా చాలా భారంగా ఇబ్బందిగా అయితే ఉంది. ఇప్పుడు ఇలా అనిపిస్తుంది నాకు, ఏంటి నా పరిస్థితి, నేను పల్టీలు కొట్టేసాను, నాకు వాల్యూస్ లేకుండా పోయాయి, ఎథిక్స్ లేకుండా పోయాయి, డబ్బు కోసమే నేను ఇలా చేశానని నన్ను అందరూ అనుకుంటూ ఉన్నారు, ఏంటి నా పరిస్థితి, నేను అంటే ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉందంటే ఒక పరువు పోయిన పరువుకు పరువు పోయింది, వాల్యూస్కి వాల్యూస్ లేవు, పర్సన్కి పర్సన్ మిస్ అయ్యారు, అన్నీ పోయినాయి అన్నమాట. నన్ను ఇన్ని విధాలుగా పల్టీలు కొట్టించి నా వర్క్ నన్ను చేపించుకొని ఇస్తుంది థర్డ్ పార్టీ అని పర్సన్కి అయితే చాలా కోపం అయితే వస్తుందండి. మీ పర్సన్ కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు, ఆ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఏం చేయాలి, నా లైఫ్ ఇక బ్రైట్గా మారదా, నాకు నా పరిస్థితి ఇంతేనా, నా పర్సన్ తోటి నాకు రిలేషన్ అనేది ఉంటుందా ఉండదా, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి తిరిగి వస్తుందా రాదా, నేను ఇంత గర్వం ఈగో ప్రదర్శించాను, చాలా యాటిట్యూడ్ చూపెట్టాను, తను నా లైఫ్లో వెళ్ళిపోయే వరకు ఇబ్బందులు అయితే పెట్టాను, వామ్మో నన్ను ఇలా చేస్తుంది థర్డ్ పార్టీ అని పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి అక్కడ ఉన్న సిచ్యువేషన్లో. ఇప్పుడు నాకు మళ్ళీ నా పర్సన్ కావాలి, మిమ్మల్ని ఇప్పుడు ఇన్వైట్ చేస్తూ ఉన్నారండి, కమ్ టు my life అని. మీ పర్సన్ మీకు ప్రపోజల్ కూడా చేస్తూ ఉన్నారు, ప్రపోజ్ చేస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అని కూడా తనకు అదొక డౌట్ అన్నమాట.
ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే తను ఇప్పుడు తను మీకు చేసింది మొత్తం టోటల్గా నెగిటివ్ నెగిటివ్ కాబట్టి ఇప్పుడు తను ప్రపోజల్ పెట్టినా కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, నేను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇలానే నలిగిపోవాలా, నన్ను చాలా రాకి రంపాన పెడుతున్నది థర్డ్ పార్టీ అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషను నాకు బెటర్ అవుతుందా కాదా, వామ్మో నేను ఎలాంటి సిచ్యువేషన్లోకి వచ్చానో అని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తన గురించి తను ఒక స్టాండ్ తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కూడా స్టాండ్ అనేది లైఫ్లో కల్పించాలి. తన వల్ల మీరు ఎంతో మిస్ అయ్యారు, ఇలా ఒంటరిగా వెళ్ళిపోయేలాగైతే చేశారండి. నేను నా పర్సన్ని నా లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళేలాగా చేశాను. మీరైతే చాలా బాధను కూడా మోసుకుంటూ వెళ్ళారండి, ఊరికే వెళ్ళలేదు. ఎంతో ఇబ్బంది అనేది మిమ్మల్ని పెట్టి గురి చేసి చాలా ఇబ్బందులకు పెట్టి టార్చర్ అని చుక్కలు అంటే చూపెట్టారు, పట్టపగలు చుక్కలు అనేది చూపెట్టారండి. తను కన్నా ఆ పిచ్చి పిచ్చి డే డ్రీమ్స్ కన్నిటికీ మీకు మీ దగ్గర సమాధానాలు లేక, తను పెట్టే టార్చర్ భరించలేక ఎప్పుడు డే డ్రీమ్స్ కనుకుంటూ ఉండే పర్సన్ అన్నమాట. పగల కల పగటి కలలు కంటారు. అందువల్లనే ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అంటే మంచి వాళ్ళు అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోరు కదా, ఎందుకంటే వాళ్ళ పర్సన్కి అన్ని విధాలైన ట్రైనింగ్ అనేది, అంటే వైఫ్ అండ్ హస్బెండ్గా ఒకరి లైఫ్లోకి ఒకరు వెళ్ళిన తర్వాత వాళ్ళకి అభిరుచులు అనేటివి ఇద్దరికీ ఉంటాయి. ఒకరినొకరు గౌరవించుకున్నప్పుడే ఆ రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. కానీ తను ప్రతిసారి మిమ్మల్ని తగ్గించి నేను చెప్పిందే, నేను ఒక నియంతని, నేను ఒక రూడ్ను అనేలాగా ఎప్పుడు తను చెప్పిందే మీరు వినాలి. మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవడము, రిజెక్ట్ చేయడం, మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని నిందించడం, మిమ్మల్ని అవమానించడం, కొట్టడం, తిట్టడం, ఏది పడితే అది చేసేసారు. ఇప్పుడు ఫైనల్గా మీరు బాధతోటి, డిప్రెషన్ తోటి మీకు ఒక చావు ఎడ్జ్ వరకు కూడా తన వల్ల మీరైతే వెళ్ళడం అనేది జరిగింది. ఇవన్నీ భరించి, ఈ బాధ అంతా భరించి మోసుకుంటూ వెళ్ళారు. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి మీ లైఫ్లో అయితే కొత్తదనం అయితే మీరైతే సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా చూడబోతూ ఉన్నారు. ఇప్పుడు తనకు అర్థం కావడం లేదు, నేను నా లైఫ్లో ఈ థర్డ్ పార్టీ ఇలానే కంటిన్యూషన్ అయితే నా పరిస్థితి ఏంటి, నా పర్సన్ ఉంటారా వెళ్ళిపోతారా, అసలు వస్తుందా రాదా, నేను ఎందుకు తనని మిస్ చేసుకున్నాను, ఇలా చేయొద్దు కదా అని ఇప్పుడు తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఇలా ప్రపోజ్ చేయాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ కూడా ముగిసిపోవాలి, నేను థర్డ్ పార్టీని కూడా నా లైఫ్లో నుండి వెళ్ళగొడతాను అని ఇప్పుడు తను ఒక కంకణం కట్టుకొని ఆలోచిస్తూ ఉన్నారండి. తనని వెళ్ళగొడతారంట థర్డ్ పార్టీని మీ పర్సన్. అంటే ఇప్పుడు తను మొత్తం ప్లానింగ్ చేసి చేస్తేనే కదా వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కరు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చారు. అసలు ఆ థర్డ్ పర్సన్ని పరిచయం చేసిందే మీ పర్సన్. తను వాళ్ళతోటి ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నారు, ఉండకూడని విధంగా వాళ్ళతోటి ఉన్నారు. ఇవన్నీ మీరు చూశారు. మీ ఇద్దరికి అడిగే ఏంటి మీకు ఓవర్గా ఉంది మీ రిలేషన్ సర్కిల్ ఇదంతా అడిగేసరికి గొడవలు ఇవన్నీ జరిగేసి మీకు సంబంధం లేని వాళ్ళందరినీ గొడవలో ఇన్వాల్వ్ చేసేసి మళ్ళీ మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా టార్చర్ అయితే చేసి చూపెట్టడం అనేది జరిగింది. తను మీకు ఏదైతే చేసి చూపెట్టారో అవన్నీ కూడా తన లైఫ్లో తిరిగి వస్తూ ఉన్నాయి. తనకిప్పుడు Physical loss, mental loss, emotional loss, డబ్బు లాస్ అంటే ఏంటిదో ఎట్లా ఉంటుందో థర్డ్ పార్టీ చేసి చూపిస్తుంది. నువ్వు నా లైఫ్కంటూ ఒక అబెండెన్స్, నాకంటూ ఒక స్థిర ఆస్తులు ఇస్తేనే నా లైఫ్లో ఉండు, లేకపోతే నా లైఫ్లో నుంచి నువ్వు టోటల్గా వెళ్ళిపో అనేలాగు థర్డ్ పార్టీ అంటుంది. అంటే తనకి అన్నీ ఇస్తేనే ఉండు, లేదంటే వెళ్ళిపో అనేలాగా తనకు ఆఫర్స్ ఇవ్వడము, లేదంటే నువ్వు ఇలానే ఉండాలి, మళ్ళీ నీ పర్సన్ దగ్గరికి వెళ్ళొద్దని రెండు విధాలుగా చెప్తుందండి థర్డ్ పార్టీ. ఇలా చెప్తుంది, నా కంట్రోల్లోనే ఉండాలి. తను చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టడం అనేది జరుగుతుంది. అలా చూపెట్టేసరికి పర్సన్కి అయితే ఏం అర్థం కావడం లేదు. మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, నా జీవితం ఇలానే ఉంటుందా అని. అంటే ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు, మరి వాళ్ళతోటే ఉండొచ్చు కదా, మళ్ళీ మా లైఫ్లోకి ఎందుకు రావాలని అంటే తనకి ఇంకా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి, అవి మీ పర్సన్కి తెలిసినాయి, అందుకని భయపడుతున్నారనమాట. అంటే ఆ మల్టీ రిలేషన్స్ తోటి తను ఏదైనా మీ పర్సన్ని చేయించగలుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు మీ పర్సన్ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే చెడుపకురా చెడేవు అనేలాగా ఉంది, అయిపోయిందనమాట. అంటే తను మిమ్మల్ని ఏదో చెడగొట్టి ఏదో చేయాలని అనుకున్నారు, కానీ తనే మొత్తం ఇలాంటి సిచ్యువేషన్లోకి అయితే రావడం అనేది జరిగింది. ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అయితే అనుభవిస్తూ అనుభవిస్తారు అని అంటారు కదా. ఇప్పుడు మీ పర్సన్ చేసిన దానికి మీ పర్సనే కర్మ అనేది అనుభవించబోతూ ఉన్నారు. పరువుకు పరువు పోయింది, ఆస్తి ఉన్న వాల్యూ లేనట్టే, ఎన్ని ఉన్నా కానీ వాల్యూ అనేది లేదు. అంటే రాజు పక్కన రాణి ఉంటే వాల్యూ ఉంటుంది, కానీ నాట్యగత్తెని పెట్టితే వాల్యూ ఉండదు కదా. నాట్యగత్తె వాల్యూ నాట్యగత్తెదే, నాట్యం చేసే ఆవిడదే, రాణి వాల్యూ రాణికే ఉంటుంది. అది అలా అన్నమాట. రాణి నాట్యగత్తె కాలేదు, నాట్యగత్తె రాణి కాలేదు, అలా అన్నమాట. రాజు వాల్యూ రాజుదే, మంత్రి వాల్యూ మంత్రిదే. మంత్రి రాజు కాలేడు, మన మంత్రి రాజు మంత్రి కాలేడు, ఇలా ఉంటుందన్నమాట. ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటుంది. నేను ఎందుకు ఇలా చేశాను, ఎందుకు నా పర్సన్ని మిస్ చేసుకున్నాను, తను లేకుంటే నా లైఫ్లోకి ఏదో అబండెన్స్ వస్తుందని ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏదీ లేదు అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ నన్ను చాలా టార్చర్ పెడుతుంది, నన్ను ఫోను కూడా తనకి ప్రతిదీ చెక్కింగ్ అనేది చేయడము, మీ పర్సన్ని ఎప్పుడు పనిలో పెట్టుకోవడం, పని ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మంచి చేపను రాకినట్టు రాకుతుందండి మీ పర్సన్ని. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు తనకి వర్క్ అనేది చేయించుకోవడం ఇవన్నీ కూడా చేసి చూపిస్తుంది. అందువల్ల మీ పర్సన్ అయితే ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. నాకు మళ్ళీ నా ఓల్డ్ లైఫ్ అనేది కావాలి, నా ఓల్డ్ పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నా లైఫ్ మొత్తం పల్టీలు కొట్టినలాగా అయిపోయింది, నేను మళ్ళీ తిరిగి తిరిగి నా పర్సన్ దగ్గరికే చేరుకోవాలి ఎన్ని రోజులకైనా కానీ. ఇప్పుడు ఏంటి నేను చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలి, ఈ సిచ్యువేషన్ ముగిసిపోవాలి, మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలి అని కూడా అనుకుంటూ ఉన్నారండి. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మీది ఎన్ని ఇయర్స్ చూపిస్తుందంటే ఒక ఎయిట్ ఇయర్స్ రిలేషన్ అండి. అంటే తనతోటి మ్యారేజ్ అయ్యి మీకు ఇప్పుడు long distance, no contact, communication ఇదంతా లేక కూడా ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే ఇప్పుడు మీరు అంత ముందుకు కలిసి ఉన్నది కూడా ఆన్ అండ్ ఆఫ్ లాగా ఇలాంటి సిచ్యువేషన్ అయితే చూపిస్తుంది. మీరు ఉన్న ఆ కొద్ది రోజులు కూడా మీ పర్సన్ మీకైతే చాలా టార్చర్ అయితే చేసి చూపెట్టడం అనేది జరిగింది. లేదా కిడ్స్ ఉంటే కిడ్స్ని పెట్టేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఇవన్నీ చేశారు. తను ఎన్ని చేసినా ఏం చేసినా మీరైతే భరించారు కాబట్టి మీరు ఇప్పుడు మీకైతే మంచి లైఫ్ అయితే ఉండబోతుంది. మీ లైఫ్లో మీరైతే ఒక స్టాండ్ అనేది తీసుకున్నారు. ఏం చేసినా మీ పర్సన్ ఎన్ని చేసినా తనకి తనకి సమాధానం చెప్పేందుకు మీ దగ్గర ఆన్సర్ అయితే ఉంది. మీ ఆన్సర్ తోటి కూడా మీ పర్సన్కి పెద్దగా పని లేదండి. తనకి జస్ట్ కావాల్సింది డబ్బు, మనిషి అంతే. ఇప్పుడు మీ దగ్గర సరిపడినంత డబ్బు ఉన్నట్లయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది కాబట్టి డబ్బు ఉంటేనే వాల్యూ తన దృష్టిలో. డబ్బు ఉన్న వాళ్ళకే చాలా సొసైటీలో విలువ అని నమ్మే పర్సన్ అన్నమాట. డబ్బు లేకుంటే వేస్ట్ అనేది మీ పర్సన్ యొక్క థింకింగ్, మనీ మైండెడ్ పర్సన్ అండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. ఇంకా ఏమేమంటూ ఉన్నారో చూద్దాము. ఇలా ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు. ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని నేను వేస్ట్గా చూ చూజ్ చేసుకున్నానని అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటూ ఉన్నారు. మీ మదర్లీ నేచర్ వేస్ట్గా కాదనుకున్నానని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి. నిద్రలేని రాత్రులు అనేటివి గడుపుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను మాది తనకి ఫిజికల్గా కూడా కొంచెం హెల్త్ అనేది బాగాలేదు, ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎలా ఇలా ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆలోచిస్తూ ఉన్నారండి. తన లైఫ్లో ఉన్న ఇప్పుడు romantic third party or mother figure మీరు తన లైఫ్లోకి రావడానికి ఒప్పుకోవడం లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు. మీరు తనతోటి కలిసి ఉండడం తనకి ఇష్టం లేదు. మీరు ఇలా ఉంటేనే తనకి ఇష్టము. అంటే అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తా మదర్ ఫిగర్ అయినా కూడా. ఎందుకు అనంటే మీరు ఉంటే వాళ్ళ కార్యాలు అనేటివి కొందరు ఉంటే కొందరు ఆటలు అనేటివి సాగాయి కదా అండి, అందుకనమాట. మీరు పెద్దగా ఏదో చేశారు వాళ్ళని ఏదో చేసేస్తారని కాదు, కానీ మిమ్ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మిమ్మల్ని చూసినప్పుడల్లా వాళ్ళకి అది గుర్తుకొస్తుంది. గుర్తుకొస్తుంది కాబట్టి మీరు ఉండొద్దు, మీరు లేకుంటుంటే వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయరు అన్నమాట అన్నమాట అందుకని మిమ్మల్ని చూస్తే వాళ్ళకి చాలా చిరాకేస్తుంది చిరాకేస్తుంది కాబట్టి మిమ్మల్ని ఇంత చేసి చూపెట్టడం అనేది జరిగింది. కేవలం మీ మదర్ ఫిగరే అండి. ఇంట్లో మేబీ మీ అత్తగారు అయి ఉండొచ్చు ఎవరైనా ఆడవాళ్ళకైతే, లేదా ఒక రొమాంటిక్ ఫిగర్, ఎవరైనా కానీ ఒక రొమాంటిక్ ఫిగరు, వాళ్ళు చాలా అథారిటీ ఫిగర్. మళ్ళీ ఆవిడ ఏజ్కి ఏజ్ కూడా ఉంటుందండి, మంచిగా థర్టీ నుంచి వెళ్ళి ఫార్టీ ఫైవ్ ప్లస్లో ఉంటుంది, ఇంకా ఎబో కూడా ఉండొచ్చు అండి. కానీ వెరీ కన్నింగ్ లేడీ అండి. ఆ లేడీ వల్ల కూడా మీరు అయితే ఇలాంటి బాధలు అనేటివి అనుభవించారు. మీకు ఎవరెవరో వల్ల ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు, మా ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అయిపోవడం వల్లనే నువ్వు నాకు దూరం అయిపోయావు, నేను నీకు ఇక్కడ నుంచే నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఏ కన్నింగ్ బుద్ధి వల్ల మిస్ చేసుకున్నానో నేను అలా ఉండను, ఇక్కడ నుంచి చేంజ్ అవుతాను, నా యాటిట్యూడ్ అనేది చేంజ్ అనేది నేను మారి నీకు చూపిస్తాను అని అయితే అంటూ ఉన్నారు. ప్రజెంట్ నేను ఇలా బాధపడుతూ ఉన్నాను. The devil card వచ్చింది. నేను రాక్షసులు లాంటి నేచర్ ఉన్న పర్సన్స్ని చూజ్ చేసుకోవడం వల్లనే మనకి ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది అంటున్నారు. ఇది ఫోర్ ఆఫ్ కప్స్ అండి. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇప్పుడు తను ఎవ్వరు తన లైఫ్లో ఏదైనా ఆఫర్ ఇచ్చినా తనకి ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, ఒంటరిగా సింగిల్గా సింగిల్ పీస్ లాగా ఉంటూ ఉన్నారు, ఆడవారైనా మగవారైనా. ఎందుకు అని అంటే తనకి చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మళ్ళీ ఈ లైఫ్ కాదనుకొని వెళ్ళి ఇంకా ఏదో లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే మళ్ళీ ఎక్కడ పల్టీలు కొట్టాల్సి వస్తుందో, ఇప్పటిదాకా చేజ్ చేసినవి చాలు అనేలాగా అనుకుంటూ ఉన్నారు. ఇకనైనా కూడా బుద్ధిగా ఉండాలని కూడా అనుకుంటూ ఉన్నారండి. జస్టిస్ వచ్చింది అంటే గతం గతహ, పాస్ట్ is జరిగిపోయింది, దాన్ని ఎలాగూ మార్చలేము, కానీ ఫ్యూచర్ అయినా మార్చుకోవాలి. ఇక నుండి అయినా కూడా నా పర్సన్కి లవ్ కేరు నేను ఆ గతంలో ఇవ్వలేదు, ఇక నుండి అయినా ఇవ్వాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక నేను వెళ్ళను చెడ్డ రిలేషన్షిప్లోకి అని కూడా అంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది అంటే నేను మారుతాను, నువ్వు నన్ను నమ్ము, నేను మాయ మాటలు చెప్పను, నీకు ఇక పైన కళ్ళబొల్లి మాటలు అయితే చెప్పను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఏదైనా దేవుడి ముందు ప్రామిస్ చేస్తాను, నువ్వు నమ్ముతావా నన్ను అని కూడా అలా కూడా అంటూ ఉన్నారు. నీకు నేను చాలా హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టాను. హార్ట్ బ్రేక్ అంటే ఎలా ఉంటుందో అది నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టికల్గా చేసి చూపెట్టాను, ఇప్పుడు నాకు అది ఎదురయ్యింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటాను, యాటిట్యూడ్ చూపెట్టాను, I believe in you అని అంటూ ఉన్నారు. నువ్వు నన్ను నమ్ము అని అంటూ ఉన్నారు. ఇలా సెలబ్రేషన్ చేసుకుందాం, పిల్ల పాపలతోటి హ్యాపీగా ఉందామని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ గురించి తను అంటే మీ పైన చాలా పాజిటివ్నెస్ అనేది ఉంది, ఉండడం వల్ల తన మీ పైన తనకి చాలా ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. అవన్నీ కూడా తను మనసులో పెట్టుకొని ఉంటూ ఉన్నారంట. అవన్నీ మీరు రాగానే ఒకేసారి ఎక్స్ప్రెస్ చేస్తాను అంటూ ఉన్నారు. కానీ నేను నిన్ను తిరిగి బాధ పెట్టి వెళ్ళాను, అంటే బాధ పెట్టాను, బాధ పెట్టి నా లైఫ్లో నుంచి వెళ్ళేలాగా చేశాను, గొడవ పెట్టాను, అంటే పంచాయతీలు చేశాను, నిన్ను ఒక నిందితుల్లాగా చేసి చూపెట్టాను, ఇవన్నీ చేశాను. నువ్వు జడ్జిమెంట్ అయినా కానీ నువ్వు నాతోటి కావాలి, నాకు అంటూ ఒక న్యాయం జరగాలి, నీ నాతోటే ఉండడానికి ఒప్పుకున్నావు, కానీ నేను అంగీకరించలేదు అని అయితే అంటూ ఉన్నారు. కొట్లాటలు గొడవలు పెట్టి మరీ పంపించాను అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే హెల్త్ అయితే అంత బాగాలేదు అని అయితే అంటూ ఉన్నారండి. డబ్బు కోసం ఇలా ఒంటరిగా కూడా కష్టపడుతూ ఉన్నాను, సఫిషియెంట్గా అయితే లేదు. నా గురించి నా జీవితం గురించి ఇతరులు ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ నేను చేసిన ఈ జగిలింగ్ అటు ఇటు రెండు జీవితాల్లోకి తొంగి చూడడం వల్లనే ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడిందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ నన్ను చాలా పల్టీలు కొట్టిస్తుంది, నేను ఈ సిచ్యువేషన్ అయితే ఎండ్ చేస్తానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని అయితే చేరుకుంటానని కూడా అంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. రాశుల పరంగా చూసినట్లయితే రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. ఏ రాశులు వచ్చాయంటే తులారాశి అండి. తులారాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి రీడింగ్ ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువ రెజనేట్ అవుతుందో చూద్దామండి. A letter, Q letter, O letter, S letter, V letter, P letter, X letter, B letter, D letter, W letter అండి. W and C letter, Y letter, ఈ let and J letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. సార్ అయితే మీ మేడం are sir అయితే పల్టీలు అయితే కొడుతూ ఉన్నారండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అంత ఎగ్జైట్మెంట్గా అయితే అలా లేదు లైఫ్. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారో అది మాత్రం రివర్స్ అయిందనమాట. బెడ్స్ కొట్టడం అనేది జరిగింది. ఆరు నెలలు సావాసం చేస్తే వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీరు అవుతారని అంటారు కదా, ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ కూడా అలానే అయిపోయిందనమాట. సేమ్ మీ పర్సన్ ఎలాంటి మాయ మాటలు, కళ్ళబొల్లి మాటలు థర్డ్ పార్టీకి చెప్పడం జరిగిందో థర్డ్ పార్టీ కూడా అలానే చెప్పింది. ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా లేదు. మీ పర్సన్ ఎప్పుడు ఎవ్రీ టైం ఎనీ టైం ఇచ్చుకుంటూనే వెళ్ళాలి. సేమ్ మీలాగనే ఇప్పుడు మీ పర్సన్కి ఏమి ఇవ్వదన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు అందుకని మీ పర్సన్ మళ్ళీ మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీకు కనుక ఎక్కువగా triple three numbers and triple six కనుక కనిపించినట్లయితే, పదే పదే కనబడితే మీకైతే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. మీ లైఫ్ అయితే కంపల్సరీ కొత్త ధనము, మార్పు, చేంజెస్ అనేటివి అయితే చూడబోతూ ఉన్నారు. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీకు కనుక ఈ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తే మీరు స్టార్ట్ చేసిన ఆ వర్క్ అయితే సక్సెస్ అవుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అనేది జరిగింది. ఇందులో మీకు రెజనేట్ అయిన పాయింట్సే తీసుకోండి, కానివి మీవి కావనుకొని లీవ్ చేయండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye. See you అండి.